అందరికీ నమస్కారం. Welcome to bhuwantv YouTube channel. TET ఫలితాలపైన కావచ్చు, డిఎస్సికి సంబంధించి ప్రతి తాజా వార్త కోసం మన ఛానల్ని ముందుగా లైక్ అయితే చేయండి. ఎవరైతే టెట్ వాళ్ళు ఉన్నారో డెఫినెట్గా ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోకి ఒక 100 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. టెట్ ఫలితాలపై క్లారిటీ ఇచ్చిన ఏపీ విద్యాశాఖ లేటెస్ట్ న్యూస్ అనమాట ఇది. మనము తాజా వార్తలు, అఫీషియల్గా వచ్చిన వార్తలు మాత్రం మన ఛానల్ పెట్టడం జరుగుతుంది. సో దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ ఎన్నికల సంఘం విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో టెట్ ఫలితాలపైన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ క్లారిటీ ఇచ్చింది. మొత్తానికి ఏమంటున్నారంటే ఎన్నికల సంఘం నుండి స్పష్టత వచ్చిన తర్వాతే టెట్ ఫలితాలు వెల్లడిస్తామని పేర్కొంది. అయితే మొత్తానికి కంప్లీట్గా ఈ ఫలితాలకు సంబంధించి టెక్నికల్గా ఫార్మాలిటీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఒక క్లిక్ చేయగానే, అంటే రిలీజ్ చేద్దాము అని అనుకున్నాగానే డెఫినెట్గా ఒక 1-2 అవర్స్లో ఇవి రిలీజ్ అయితే అయిపోతాయి. సో దానిలో ఎటువంటి టెన్షన్ లేదు. ఈ విషయాన్ని ఏపీ టెట్ ఏపీసీఎఫ్ఎస్ఎస్ అంటే అఫీషియల్ వెబ్సైట్లో ప్రకటించింది. కాగా షెడ్యూల్ ప్రకారం మార్చి 14నే ఫలితాలు రావాల్సి ఉంది. అయితే ఉన్నతాధికారులు వెల్లడించలేదు. ఈలోపు మార్చి 16న ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో ఈసీ నుంచి అనుమతి రాగానే ఫలితాలు వెల్లడిస్తామని ప్రకటించారు. సో ఇదన్నమాట లేటెస్ట్ న్యూస్ ఇది. అండ్ డిఎస్సికి సంబంధించిన వెబ్ ఆప్షన్ కావచ్చు, అండ్ దానికి సంబంధించిన ప్రతి బ్రేకింగ్ లేటెస్ట్ న్యూస్లు మన ఛానల్ అయితే ఉంటాయి. ఈ వీడియో మిత్రులతో షేర్ చేసి వాళ్ళకు తెలియచేయండి. ఈ అప్డేట్పై ఎటువంటి డౌట్ నాకు కామెంట్ చేయండి. అండ్ డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. So this is Bhuvan signing out. Jai Hind.